అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? అరే నువ్వు కానీరా బాయ్, ఏమన్నా అయితే నేను చూసుకుంటా, మీరేం చేస్తారో నాకు తెలియదు, ఎంతమందినన్నా దొలకపోతారో నాకు తెలియదు. రాత్రికి రాత్రే పునాదులు దవ్వాలే, గోడలు లేపాలే, ఇల్లులు ఫ్యాక్టరీలు కట్టాలే, ఎన్ని పైసలన్నా కానీ అని కబ్జాదారు రాయిళ్ళు గప్పాలు కొడతా అంటారు. కానీ గీకా నుంచి గవేం నడవే కదా. haidra పేరు చెప్తేనే దడుచుకుంటారు. కబ్జా చేసిన ఎవ్వలైనా తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ చూసినా haidra మీదనే చర్చ నడుతుందుల్లా. ఏ ఇద్దరు అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, దోస్తులు కలిసి మాట్లాడుకున్నా గీ haidra గురించే మాట్లాడుకుంటున్నారుల్లా. దూసుకపోతున్న బుల్డోజర్లు, నేలమట్టమైన భవనాలు, పేపర్లు, టీవీ, ఫోన్లల్లో ఏడ చూసినా గిదే ముచ్చట కానత్తాందుల్లా. ధర్మాలు నిలబెట్టడం కోసం ఒక యోధుడికి పోరాడడం కంటే మెరుగైన ప్రయత్నం లేదు అని భగవద్గీత శ్లోకంలో భావం. శ్రీకృష్ణుడు బోధనలను అనుసరించే ధర్మం కోసం యుద్ధం చేస్తున్నాం, ప్రకృతి సంపద పరిరక్షిస్తాం, కబ్జాదారుల చేతుల నుండి చెరువులను రక్షిస్తామని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న శ్రీకృష్ణ జన్మాష్టమి నాడు చెప్పిండు కదా. గీ ముచ్చట మీకు ఎరకనే కదా. ఇక కబ్జా చేసినోళ్ళ భర్తం పడతా వాళ్ళు ఎంత పెద్దోళ్ళైనా సరే అని గర్జించిండు మన రేవంత్ అన్న. అయితే పాపముల్ల గంత కష్టపడి బిల్డింగ్లు కట్టుకొని కండ్ల ముందే కూలగొడతా అంటే ఎంత బాధ అవుతుందిల్లా. ఇక గదే సందనుకొని కంటైనర్ హోమ్స్ వాళ్ళ మంచి బిజినెస్ చేస్తాళ్ళు. వీళ్ళు చెప్పేది కూడా మంచి పనే ఉల్లా. అసలు container home అంటే ఏందనుకుంటుర్రా? మనం చెప్పిన డిజైన్ చెప్పినట్టు చెప్పినట్టు తయారు చేసి మన ముందు పెడతారుల్లా. 1 BHK, 2 BHK, ఏ డిజైన్ అంటే గా డిజైను. ఇక గిది గూల్చేసుడు గట్లేముండదు. మనం ఉన్న జాగా మనకు నచ్చకపోయినా సరే ఇల్లుకిల్లు తీసుకుపోయి వేరే జాగాలో పెట్టుకోవచ్చు. అంతా కూల్చినాక అన్ని పైసలు పోయినాక తలకాయ పట్టుకునుడు కంటే గిట్ల కట్టుకుంటే సగం పైసలన్నా మిగిలేవి కదా ఉల్లా పాపం. ఇక గీ haidra ముచ్చట పక్కకు పెడితే కంటైనర్ హోమ్స్ అయితే మంచిగా ఉన్నాయి ఉల్లా. చాలా మందికి సొంతిల్లు ఉండాలనుకుంటారు, కానీ వాళ్ళ ఆర్థిక పరిస్థితులతోని కట్టుకోలేరు కొంతమంది. ఇక మనం బయట జాగ కొనాలంటే ఏం తక్కువ 20 లక్షలన్నా కావన్నాయే. ఇక ఇళ్లకు ఓ 30 లక్షలకు మొత్తం 50 లక్షలు లేనిది ఇల్లు కాదుల్లా. కానీ ఈ container home అయితే 5 లక్షల రేంజ్లో డబుల్ బెడ్రూమ్ ఇంటిని సకల సౌకర్యాలతో నిర్మించుకునే వీలున్నదటుల్లా. పైగా ఆర్డర్ చేసిన తర్వాత 10 నుంచి 15 రోజులలో మనకు అందిస్తారట. హాలు, కిచెను, బెడ్రూమ్ గిట్ల అన్ని సవలతులు ఉంటాయట. మనకు నచ్చిన డిజైన్లో అందిస్తారట. గిదేదో container home మంచిగా ఉందిలే. ఒక ఇల్లులే కాదుల్లా, షాపులు, ఆఫీసులు గిట్లా ఏమన్నా కట్టుకోవచ్చట. ఆర్థిక ఇబ్బందులతోని ఇల్లు కట్టుకోలేని వాళ్ళు గిట్లాంటి container home కట్టుకొని స్థిరపడండి అని మనస్ఫూర్తిగా కోరుకుంటానా. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. శ్రీజక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కుల్లి. ఇక ఉంటా మళ్ళా.